నిన్న సాయంత్రం ఇరవై తొమ్మిది డివిజన్ రామన్నపేటలో ఉన్నటువంటి రఘునాథ్ కాలనీలో చిరు వ్యాపారం చేసుకున్నటువంటి సూరి మరియు హైమావతి ఎంతో కాయకర్షం చేసుకుని ఇన్ఫా సామాన్ బారం చేస్తూ జీవనోపాధి కోసము పిల్లలను చదివించుకుంటూ మరి జీవితం కొనసాగిస్తుంటే నిన్న అకారణంగా ప్రమాదవశాత్తు ఇంట్లో వాడుతున్నటువంటి కరెంటు షార్ట్ సర్ సర్క్యూట్ అయి మరి నష్టం జరగలేదు కానీ ఆర్థిక నష్టం వారు కట్టుకున్నటువంటి బట్టలు కానీ వంట సామాగ్రి కానీ లే ఇల్లు కోసము నిర్మాణం కోసం దాచుకున్నటువంటి పైసలన్నీ కూడా ఖాళీ పూర్తి కావటం చాలా బాధాకరం మరి బస్తీ అంతా కూడా అందరూ కూడా చాలా పేదవాళ్ళు మరి ఇటువంటి ప్రమాదాలు రాబోయే రోజుల్లో జరగకుండా ఇటు ఎలక్ట్రిసిటీ వాళ్ళు కానీ రెవెన్యూ అధికారులు కూడా మరి చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఇంత సంఘటన ఘోరమైనటువంటి సంఘటన జరిగినప్పటికీ కూడా స్థానికంగా ఉండే మరి కాంగ్రెస్ నాయకులు గాని మేయర్ గాని ఈ డివిజన్ మేయర్ ప్రాతినిధ్యం వహించే డివిజన్ ఇంతవరకు కనబడకపోవడం బాధకరం శాసనసభ్యుడు కూడా కనబడకపోవడం బాధకరం ఏదేమైనప్పటికీ కూడా ఇది రాజకీయం చేయకుండా ఆ పేద దంపతులను ప్రతి ఒక్కళ్ళు కూడా మానవీయ కోణం నుంచి ఆదుకోవాలనే ఉద్దేశంతోని మా బిఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షుడు సదాంత్ గారు మరి మిగతా మిత్రులందరూ కూడా శేఖర్ గారు వీళ్ళందరూ కూడా నాకు సమాచారం ఇస్తే మరి ఈరోజు వెంటనే పార్టీ తరఫున వారికి ఆర్థికంగా పదివేల ఆర్థిక సాయం చేయడం జరిగింది మరి రాబోయే వారు ఇల్లు నిర్మాణం కోసం గాని ఇంకా ఏ విషయమైనా కూడా వారు వ్యాపారం చేసుకునే వారి అధ్యక్షుడు మరి సంబయ్ గారు కూడా చెప్పడం జరిగింది వారు కూడా ఎంతో అంతో వాళ్ళు వ్యాపారం తిరిగి వ్యాపారం చేసుకునేదానికి కూడా అన్ని రకాలుగా చైతన్య కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ తక్షణమే ఇటు కార్పొరేషన్ కానీ ప్రభుత్వం కానీ ఈ పేదవాళ్లను ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేశాను